యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ కూడా శుభవందనములు తెలియజేస్తున్నాను. శ్రమల దినము అంటే ఏమిటి? ఎందుకు 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ మరి సంఘాలకు వెళ్తూ మరి ఎందుకు ప్రార్థన చేస్తున్నారు క్రైస్తవత్వం? లెంట్ గురించి బైబిల్లో ఉందా లేదా? లెంట్ పాటించాలా పాటించకూడదా? నేటి క్రైస్తవత్వం మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఈ 4 కూడా మనము ఈ యొక్క వీడియోలో చర్చించుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా చాలా ప్రాముఖ్యమైనది కాబట్టి ఇది అనేక మందికి షేర్ చేయండి. మరి లెంట్ గురించి మీరు చర్చించుకొని ఆత్మీయ జీవితంలో ఎదగాలని మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. దేవుడు మీ అందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ముఖ్యంగా మరి మనం సబ్జెక్ట్లోనికి వద్దాము. లెంట్ డేస్ అంటే శ్రమల దినము అనే విషయమును గురించి ఈ యొక్క వీడియోని చేస్తున్నాం కనుక శ్రద్ధగా ఆలకించండి, చూడవలసిందిగా మనం చేస్తున్నాను. అసలు లెంట్ దినము అంటే ఏంటనేది ముందు మొదటి ప్రశ్నగా మనము భావించుకొని దాని గురించి వివరంగా తెలుసుకుందాం. లెంట్ దినములు అనగా శ్రమల దినములు అనే విషయమును ఎందుకు శ్రమల కాలము, ఎందుకు శ్రమల దినము అని పిలుస్తున్నాము అంటున్న విషయాన్ని మనం ఈరోజు నేర్చుకుందాం. ఇది సంఘములో ఉన్న కొంతమంది సమకూడి చర్చించుకొని ఆత్మీయ స్థితి మరి దేవునిలో ఎదగాలి, క్రైస్తవత్వం పెరగాలి, క్రైస్తవత్వంలోని దేవునికి సన్నిహితంగా మన యొక్క ఆత్మ దేవునితో సన్నిహితం కలిగి ఉండాలనే ఉద్దేశం కలిగి కొంతమంది పెద్దలు ఈ యొక్క ఆచరణను లేకపోతే సిద్ధాంతమును సంఘములో ప్రవేశపెట్టారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించండి. ఎప్పుడైతే 40 దినాలు ఎందుకు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారని రెండో విషయమును మనం ఆలోచించుకున్నట్లయితే, పాత నిబంధన మనం తీసుకున్నట్లయితే పాత నిబంధనలో ఇశ్రాయేలు ప్రజలు లేకపోతే పరిశుద్ధులు, నాయకులు, లేకపోతే విశ్వాసులు వీరు 40 దినాలు అనేది చాలా ప్రాముఖ్యంగా వారు ఆచరించేవారు. ఏంటి ఆచరించేవారంటే, ప్రజలు లేకపోతే దేశము పాపముతో నిండుకున్నప్పుడు ఒక ప్రవక్త కానీ ఒక నాయకుడు కానీ దేవుడు ప్రజల మధ్యన పంపించినప్పుడు వారు దేవునికి లోబడి వారి యొక్క పాపములు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి, వారి యొక్క పాపములు కడుక్కోవడానికి, అర్పణలు అర్పించుకోవడానికి 40 దినాలు వ్రతము లేకపోతే ప్రతిష్ట దినాలు అని పేరు పెట్టుకొని వారు 40 దినాలు కూడా దేవుని దగ్గర కన్నీళ్లు విడుచుచు వారి యొక్క కుటుంబాలు, బిడ్డలు కూడా దేవుని దగ్గర మరి విలాపిస్తూ మరి ప్రార్థన చేస్తూ ఈ యొక్క రథ దినములు లేకపోతే ప్రతిష్ట దినములు అని చెప్పి 40 దినాలు ప్రకటించుకొని వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ఎక్కడ మనం చూస్తామంటే మరి ముఖ్యంగా యోవేలు గ్రంథములో మనం చూసుకున్నట్లయితే వారు ఉపవాస దినములు ప్రతిష్ఠించుకున్నారు, రథ దినములు ప్రతిష్ఠించుకున్నారు. కన్నీళ్లు విడుచుచు దేవుని మందిరానికి వెళ్ళి వారు మరి దేవుని దగ్గర సాగిలపడుచు వారు దేవుని యొద్ద పాప క్షమాపణ పొందుకోవడానికి ఈ యొక్క ప్రతిష్ట దినములు అనేది ప్రకటన చేసుకొని 40 దినాలు వారు ప్రకటన చేసుకొని వారు దేవుని దగ్గర ప్రాయశ్చిత్తం అనేది పొందుకున్నారు. యోవేలు 1వ అధ్యాయము, యోవేలు 2వ అధ్యాయములో మనం చూసుకున్నట్లయితే ప్రతిష్ట దినములు అనేది మనం అక్కడ చూస్తాం. అదే విధముగా యోనా మరి నినెవె పట్టణానికి వెళ్ళి అక్కడున్న ప్రజలకు దేవుడు యోనా ప్రవక్త ద్వారా ఒక వర్తమానం పంపిస్తాడు. అక్కడ దేవునికి వ్యతిరేకంగా పాపం జరుగుతుందని, దేవునికి వ్యతిరేకంగా ఉన్నారని ఆ ప్రజలను దేవుని వైపు మళ్లించమని యోనాను పంపించినప్పుడు యోనా నినెవె వెళ్ళి ఆ పట్టణములో 40 దినాలు మరి ఉపవాస దినములను చాటించి వారందరూ కూడా మరి రాజు మొదలుకొని ప్రతి చంటి బిడ్డ కూడా ఉపవాస దినాలు పాటించి దేవుని దగ్గర క్షమాపణ పొందుకొని నినేవే నాశనం అవ్వకుండా వారు దేవునికి దగ్గరగా వెళ్ళారు. ఇలాగ రకరకాలుగా మనము పాత నిబంధనలో మనం చూసుకున్నట్లయితే ఇలాగ ఉపవాస దినాలు అనేది 40 దినాలు వారు ప్రకటించుకున్నారు, ప్రతిష్ఠ చేసుకున్నారు. కాబట్టి ఈ యొక్క 40 దినాలు ప్రాముఖ్యత చాలా ఎక్కువగా ఉంది కాబట్టి అందుకనే ఈ యొక్క లెంట్ మాసములో శ్రమల దిన కాలములో ఈ యొక్క 40 దినాలు అనే ఆచరణ మరి పెద్దలు, సంఘ పెద్దలు తీసుకొని రావడం జరిగింది. జాగ్రత్తగా విన్నట్లయితే అయితే ఈ లెంట్ గురించి పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఆజ్ఞ ఇచ్చాడా? లేకపోతే పరిశుద్ధ గ్రంథంలో పాటించమని ఉందంటే ఇది ఖచ్చితంగా మనం చెప్పగలగాలి. ఏంటంటే లెంట్ గురించి అంటే శ్రమల దినాల గురించి ఎక్కడా దేవుడు ఆజ్ఞ ఇవ్వలేదు, కట్టడి ఇవ్వలేదు, విధులు ఇవ్వలేదు. అలాగని దేవుడు పాటించమని చెప్పలేదు. మరి యేసు ప్రభు కాలముకు వచ్చేసరికి శిష్యులకి ఏమైనా యేసు ప్రభు చెప్పాడా అంటే అది కాదు. ఎందుకంటే ఆయన ధర్మశాస్త్రము నెరవేర్చడానికి వచ్చాడు కానీ దాని నుండి ఒక్క పుల్ల అయినను ఒక్కటైనను కలపకుండా ఖచ్చితంగా ఆయన నెరవేర్చి తీరాడు గనుక మరి లెంట్ గురించి అపోస్తులకి ఎవ్వరికీ కూడా ఆయన బోధించలేదు. అపోస్తులు కూడా ఆనాటి కాలములో వారు అపోస్తలుల కార్యము 2వ అధ్యాయము 42వ వచనంలో వారు బోధించుచు, సహవాసం చేయుచు, రొట్టెలు విరుచుచు మరి ప్రార్థన చేసుకున్నారే గాని ఇలాగా మరి ప్రతిష్ట దినములని చెప్పుకొని వారు మరి పాటించలేదు, ఆచరించలేదనే విషయాన్ని మరి ఆనాటి సంఘంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మొదటి సంఘమే అపోస్తుల నుండి అది ప్రారంభమైంది. పెంతెకోస్తు దినము నుండి అది ప్రారంభమైంది కనుక అప్పుడు ఈ యొక్క సిద్ధాంతము కానీ, అప్పుడు ఈ యొక్క పాట మరి పాటించాలని వ్రత దినములు కానీ ఏమీ కూడా బైబిల్లో కూడా మరి ప్రకటన గ్రంథం వరకు చూసుకున్నా మనకి ఎక్కడ కూడా అది కనిపించదు. కాబట్టి ఈ విషయం మనం గమనించుకున్నట్లయితే ఇది లెంట్ అనేది దేవుని యొక్క ఆజ్ఞ కాదు, దేవుని యొక్క విధి కాదు, దేవుని యొక్క కట్టడి కాదని ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. ఈ యొక్క ఆచరణ సిద్ధాంతం అనేది సంఘ అంటే క్రైస్తవ సమాజము నేటి కాలములో మరి క్రైస్తవ జీవితము వెనకబడుతుంది. ఆత్మీయ జీవితంలో వెనకన ఉండిపోతున్నారు. ప్రార్థన సహవాసము లేదని ఉద్దేశం కలిగి, ఒక మంచి ఉద్దేశం కలిగి సంఘ పెద్దలు నిర్ణయించడం జరిగింది. అయితే ఈ యొక్క సిద్ధాంతము ఇవన్నీ కూడా పాటించడానికి, ఆత్మీయ జీవితానికి ఉపయోగపడడానికి సంఘ పెద్దలు మరి ప్రవేశపెట్టారు. కానీ నేటి క్రైస్తత్వం ఎలా తీసుకుంటుందంటే అదొక ఆచరణగా తీసుకొని మరి అన్యులు ఏదైతే వ్రతాలు చేసుకున్నప్పుడు మరి అవి పాటిస్తున్నారంటే మేము మాంసాహారము తినము, లేకపోతే విలువైన వస్త్రాలు మేము ధరించుకొనము, లేదంటే మేము ఎవరితో కూడా మాట్లాడము, ఈరోజు మౌనంగా ఉంటాము, లేదా ఇలాంటి మరి ఆచరణలు అన్నీ కూడా మరి లోకంలో ఉన్నవి, కల్మషితమైనవి, మరి మనము పాటించలేనివి, అన్యుల ఆచారాలన్నీ కూడా ఈ యొక్క 40 దినాలు లెంటులో కలిసిపోతున్నాయి. అందుకనే మరి క్రైస్తవత్వము కూడా దిగజారుతుంది. ఒకసారి ఆలోచించుకోండి. క్రైస్తవత్వము సహవాసము సంఘ పెద్దలు మరి ఆనాటి సంఘ పెద్దలు మరి మంచి ఉద్దేశం కలిగి ఆత్మీయ జీవితంలో ఎదగాలి, ఫలించాలి, ఆత్మీయ మేలును పొందుకోవాలి. అంటే పాత నిబంధనలో ఉన్న పరిశుద్ధులు, పాత నిబంధనలో ఉన్న ఇశ్రాయేలు వీరందరూ కూడా దేశము కొరకు మరి దేశ ప్రజల కొరకు నాశనం అవ్వకుండా కన్నీళ్లు విడుచు వారు దేవునికి సన్నిహితముగా వెళ్ళి వారు ప్రార్థన చేసుకున్నారు. పాత నిబంధనలో మనం చూసుకున్నట్లయితే. కానీ నేటి మనం పద్ధతులు ఎలా ఉన్నాయంటే, మనము ఆత్మీయ జీవితంలో ఎదగడమే కాకుండా మన ఆత్మీయ జీవితముని కృంగ చేసుకుంటున్నాం. మనం కృంగ చేసుకోవడమే కాకుండా అన్యుల ఆచారాలన్నీ కూడా దీనిలో కలిసిపోతున్నాయి. కాబట్టి ఆలోచించుకోండి. మరి పువ్వులు పెట్టుకోకూడదు, మరి అలంకరణ చేసుకోకూడదు, మరి మరి మాంసాహారం మేము తినకూడదు, లేకపోతే విలువైన వస్త్రాలు మేము ధరించకూడదు. ఇవన్నీ కూడా మూఢనమ్మకంతో కూడినవి. ఇవన్నీ కూడా గమనించండి. ఆత్మీయ జీవితానికి ఏమి కూడా మేలు కలగదు, మేలు కలగబోదు కూడా.
అన్యుల ఆచారాలన్నీ కూడా దీంట్లోని కలుషితమైపోయి మన ఆత్మీయ జీవితం కూడా మరి దిగజారిపోతుందనే విషయాన్ని మీరు దయతో గమనించాలని మరి సంఘానికి మరి దేవుని బిడ్డలకి నేను తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఈ యొక్క లెంట్ దినాలు ఆచరిస్తున్నప్పుడు, పాటిస్తున్నప్పుడు మనము కొన్ని ఫాలో అవ్వాలి. అది ఏంటంటే, మీకు ఒక ఫార్ములా ఇస్తాను. ఆ ఫార్ములా పద్ధతిని మీ జీవితంలో అనుసరిస్తున్నారా లేదా ఒక్కసారి మీరు మరి సరి చూసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. మొట్టమొదటిగా ప్రార్థన. ప్రార్థనలో 4 అంశాలు మీకు నేను మరి చెప్తున్నాను. ప్రార్థన చేస్తున్నారు. ఈ ప్రార్థనలో మీకు ఈ 4 కూడా ఫాలో అవుతున్నారా లేదా ఒక్కసారి మీరు చెక్ చేసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు ప్రాయశ్చిత్తం అనేది జరిగించుకుంటున్నారా? ప్రాయశ్చిత్తం అనేది దేవునికి దగ్గరగా చేస్తుంది. ప్రాయశ్చిత్తం లేకుండా దేవునిని చూడలేరు. ప్రాయశ్చిత్తం లేకుండా ఆయన ప్రేమను తెలుసుకోలేరు. ప్రాయశ్చిత్తం అంటే మీరు ఏదైతే ఆత్మీయ జీవితంలో పాపం చేస్తున్నారో, లేకపోతే దేవునికి దూరంగా వెళ్ళిపోయి చీకటి కోణాల్లో మీరు బ్రతుకుతున్నారో, లోకముసారంగా బ్రతుకుతున్నారో, ఆ విషయములు అన్నీ కూడా మీకు తెలియాలంటే మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు మీకు తెలుస్తుంది. దేవునికి దగ్గరగా వెళ్ళినప్పుడు, ఆయన సన్నిధానికి వెళ్ళినప్పుడు మీరు ఎలాంటి వారు, దేవుడు పరిశుద్ధుడు గనక ఆ పరిశుద్ధతలోనికి మన పాపము ఏంటి అనే విషయాన్ని మనకు తెలుస్తుంది గనుక మరి మనము ప్రాయశ్చిత్తం అంటే ఆ పాపము నుండి విడిపింపబడుతున్నామా, ఆ పాపాన్ని విడిచిపెడుతున్నామా, ఆ పాపాన్ని నుండి దూరంగా వెళ్తున్నామా, ఆ పాపాన్ని నుండి మనం క్షమాపణ దేవుని దగ్గర అడుగుతున్నామా, ఆయన యేసు రక్తములో మనం కడగబడుతున్నామా లేదా అనేది ఒక్కసారి మీరు చూసుకోండి. అందుకని ప్రార్థనలో ప్రాయశ్చిత్తం అనేది ఉండాలి. మరి రెండవదిగా ఏముండాలంటే క్రమశిక్షణ కలిగిన త్యాగాలు ఉండాలి. అంటే మన శరీరము ధరించుకుని ఈ లోకములో ఉన్నప్పుడు మనము బలహీనులమే, అబద్ధములు ఆడుతూ ఉంటాం, లేకపోతే కోపం తెచ్చుకుంటుంటాం, లేకపోతే అనవసరంగా నీ పొరుగు వారిని మీద దౌర్జన్యం చేస్తుంటాం, లేకపోతే నిందలు వేస్తుంటాం, అవమానపరుస్తుంటాం, ఎగతాళి మాటలు మాట్లాడుతుంటాం. ఏ బలహీనత అయినా మన శరీరానికి అంట పెట్టుకొని ఉంటుంది. ఎందుకంటే ఈ లోకంలో మనం బ్రతుకుతున్నాం కనుక పాపము అది ఈజీగా మనకి అంటుకుపోతుంది. అందుకనే శరీర బలహీనతలు అనేవి కూడా మనము విడిచిపెట్టాలి. విడిచిపెట్టినప్పుడు అంటే మనం విడిచిపెట్టేయాలి. అది మనకి అంటకుండా దాన్ని విడిచిపెట్టినప్పుడు మన క్రమశిక్షణ కలిగిన వారంగా ఉంటాం దేవుని ఎదుట.
మరి మూడోదిగా మనం చూసుకున్నట్లయితే మంచి పనులు అనేది మనము చేయగలగాలి. ఏంటి మంచి పనులు అంటే మన సహోదరి కానీ, మన కుటుంబస్తులు కానీ, మన ఇరుగు పొరుగు వారు కానీ ఏదైనా అక్కర్లో ఉన్నప్పుడు సహాయం చేయగలుగుతున్నామా లేదా, లేదా మన చుట్టూ కూడా మరి మనకి తెలిసిన వారు కూడా పేదవారు ఉంటారు, విధవరాళ్ళు ఉంటారు, నిరుపేదలు ఉంటారు, అనాథలు ఉంటారు. వీరికి మనము ఎంత సహాయం చేయగలుగుతున్నాం? ఈ ఉపవాసం ఉన్నప్పుడు మీరు ఆ ఖర్చుని, ఆ ఆహారాన్ని నీవు లేని వారికి ఇస్తున్నామా లేదా, లేని వారికి వస్త్రాలు ఇస్తున్నామా లేదా, లేని వారికి సహాయం చేస్తున్నామా లేదా, అక్కర్లో ఉన్న వారికి మరి వారికి చేయూతను అందిస్తున్నామా లేదా అనేది మరి మీరు ప్రార్థన చేసినప్పుడు మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. నాలుగోదిగా మనం చూసుకున్నట్లయితే సిద్ధపాటు కలిగి ఉండాలి. దేనికి సిద్ధపాటు? మన ఆత్మీయ జీవితము వర్ధలింపబడాలి, మన ఆత్మీయ జీవితం ఎదగాలి. దేవుని రాజ్యం కొరకు ఆయన పెళ్లి కుమారుడుగా వస్తున్నాడు కనుక మనము పరలోక రాజ్యానికి సిద్ధపడే వారముగా మన ప్రార్థన ఉండాలి. అందుకని ఐదుగురు బుద్ధిగల కన్యకల వలె మనము దివిటీలో ప్రార్థన అనే నూనె పోసుకొని మనం వెలిగింపబడి పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు ఆయన రాజ్యముతోనే ఆయనతో కలిసి ఆయన రాజ్యంలో ప్రవేశించాలి. అది సిద్ధపాటు. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ నాలుగు కూడా మన జీవితంలో మనం అనుసరిస్తున్నామా లేదా, మరి ఉన్నాయా లేదా అనేది ఒకసారి ఈ ఫార్ములా ద్వారా మీరు తెలుసుకోండి. రెండోదిగా వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని ధ్యానించాలి. ఈ మూడు మనం చేసినప్పుడు మరి దేవుడు ఆటోమేటిక్గా ఆయన సువార్త వ్యాప్తి కొరకు మనం ఇతరుల కొరకు వాడబడతాం. ఎప్పుడైతే వాక్యాన్ని చదువుతామో, వాక్యాన్ని ధ్యానిస్తామో, వాక్యాన్ని వింటామో, మనము బోధించే వారముగా, ప్రకటించే వారముగా దేవుడు మన హృదయంలో నుండి బయటికి మరి నీటి ఉబక వలె మరి వాక్యాన్ని మరి జీవపు ఊటలాగా మనకి అందించి తృప్తిపరిచి మన ఎముకలకు, మన శరీరానికి, ఆత్మీయ జీవితానికి బలాన్ని అనుగ్రహిస్తాడు. ఈ విషయాన్ని మీరు గమనించండి. మూడవదిగా మారు మనసు అనేది ఉండాలి. మీరు ఈ 40 దినాలు ప్రార్థన చేసినప్పుడు, ఉపవాస దినాలు పాటించినప్పుడు ఈ మారు మనసు ఉందా లేదా అంటే ఇంకా లోకములోనే బ్రతుకుతూ లోకానుసారంగా జీవిస్తూ ఉంటే అది మారు మనసు కాదు. ఎందుకంటే మరి 40 దినాలే దేవునితో ఉంటూ మరి 41వ దినం వచ్చినప్పుడు మనం లోకములోకి వెళ్ళిపోతే అది మారు మనసు అవ్వదు. మీరు ఇప్పటి వరకు ఎలా ఉన్నారో అది నాకు అనవసరం. కానీ మీరు దేవుని యందు మారు మనసు కలిగి ఉండాలి. అంటే రూపాంతర అనుభవంలోనికి, రూపాంతర కొండ మీదకి మనము ఎక్కగలగాలి. అన్నిటినీ విడిచిపెట్టాలి, లోకానుసారం అన్నీ విడిచిపెట్టాలి. అవన్నీ కూడా వెనక్కి వెళ్ళవలసిందే. మనము మన జీవితము, మన ఆత్మ, మన శరీరము, మన యొక్క మాట, చూపు, వినికిడి, నడక ఇవన్నీ కూడా మార్పు చెందాలి. క్రీస్తు స్వరూపములోనికి రావాలి. క్రీస్తు పోలి మనం నడుచుకోవాలి. మీరు ఉపవాస దినం పాటించిన, ప్రార్థన పాటించిన ఇవి ఖచ్చితంగా మీరు చేయగలగాలి. నాలుగోదిగా వేషధారణ అనేది మనము ఉండకూడదు, మనలో ఉండకూడదు. అంటే బయటకు ఒకలాగా, లోన ఇంకొకలాగా మనం బ్రతకూడదు. ఏంటి అంటే బయట మనము క్రైస్తత్వంగా మాట్లాడతాం, సంఘములో మరి సమాజంలో ఆత్మీయంగా చాలా ఎదిగినట్టు మనం మాట్లాడతాం, మరి స్వరూపములో కూడా అలాగే చూపిస్తాం. కానీ మన లోపల ఏముందో పరమ తండ్రికి తెలుసు. కానీ వేషధారణ దేవునికి నచ్చదు. వారిని కూడా దేవుడు రానివ్వడు పరలోక రాజ్యములో, ప్రకటన గ్రంథం ప్రకారం. కాబట్టి వారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోలేరు, దేవుని సన్నిధి స్వతంత్రించుకోలేరు. వేషధారణ ఎట్టి పరిస్థితుల్లో మనం ఉండకూడదు. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. మన జీవితము ముందుకు అడుగేసినప్పుడు పవిత్రంగా, పరిశుద్ధంగా, యథార్థంగా ఉండాలి. అప్పుడు మనం వేషధారుల వలె కాకుండా మరి నిజమైన క్రీస్తును ధరించుకునే వారంగా మనం ఉంటాం. మరి ఐదవదిగా మనం చూసుకున్నట్లయితే ఓర్పు, సాత్వికము, ప్రేమ. క్రీస్తు ప్రేమను మనలో కలిగి ఉండాలి. 70 దినాలు కూడా ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు, పాటిస్తున్నప్పుడు మేము ఓర్పు కలిగి ఉన్నాము, సాత్వికం కలిగి ఉన్నాము, క్రీస్తు ప్రేమను మేము కలిగి ఉన్నామంటే కాదు. 41వ దినాన్ని కూడా మనం ఇదే పాటించాలి. జీవితాంతము ఇలాగే ఉండాలి. ఇలాగే మనము ముందుకు సాగగలగాలి. ఈ యొక్క 5 ఫార్ములా పాయింట్స్ కూడా, ఫార్ములా 5 పాయింట్స్ కూడా మీకు పెట్టాను. ఇది మీ జీవితంలో ఉందా? మీ యొక్క 40 దినాల ఉపవాస ప్రార్థనలో ఉన్నాయా లేవా? మీరు ఆత్మీయ జీవితంలో ఇవి ఉన్నాయా లేదా ఒక్కసారి సరి చూసుకోండి. ప్రియ దేవుని బిడ్డ, క్రీస్తు ప్రేమ మనలో ఉండాలి. క్రీస్తు ప్రేమను జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తు రక్తములో కడగబడాలి. క్రీస్తు ద్వారా పరలోక రాజ్యానికి వెళ్తాము. క్రీస్తు కొరకు మనం బ్రతకాలి ఈ లోకంలో. క్రీస్తు కొరకే మనం జీవించాలి ఈ లోకంలో. క్రీస్తు కొరకే ఈ లోకాన్ని విడిచి మరి పరలోక రాజ్యంలో ప్రవేశించే ఆ నిత్య జీవములోనికి మనం రావాలంటే క్రీస్తు యందు మనము అనుదినము అనుక్షణము కూడా సహవాసం కలిగి ఉండాలి. అది పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించాలి. అందుకనే మొదటిగా మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మను కుమ్మరించమని అడగండి. దేశం కొరకు, కుటుంబం కొరకు, సంఘము కొరకు, మీ కొరకు, మీ బిడ్డల కొరకు ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ ఎప్పుడైతే మీరు అభిషేకింపి ప్రార్థన చేస్తారో దేవుని యొక్క సన్నిధి మీరు అనుభవిస్తారు. దేవుని మీరు చూడగలుగుతారు. దేవుని యొక్క మాటను మీరు వినగలుగుతారు. అప్పుడు ఈ యొక్క ఉపవాస దినముకు అర్థం ఉంటుంది, మీ ఆత్మీయ జీవితానికి అర్థం ఉంటుంది. ఈ శ్రమల దినాలు పాటించే వారికి ఒక అర్థము, పరమార్థం అనేది కలుగుతుంది. ప్రియ దేవుని బిడ్డ, నీవు ఈ యొక్క శ్రమల దినాలు ఆచరిస్తున్నప్పుడు, పాటిస్తున్నప్పుడు నీవు ఏ విధంగా ఉన్నావో ఒక్కసారి మీరు పరిశీలన చేసుకోండి. అన్యుల ఆచారం తీసుకురావద్దు, అన్యుల సిద్ధాంతం మీలో కలుపుకోవద్దు, సంఘములో కలపవద్దు, కలుషం చేయొద్దు. దయచేసి చెప్తున్నాను, మనము స్పష్టమైన శ్రేష్టమైన వారముగా ఉండాలి. అప్పుడు దేవునికి ఇంపైన సువాసనగా మన ప్రార్థన, మన జీవితం హోమంగా వెళుతుందనేది మీరు గమనించవలసిందిగా మనం చేస్తున్నాం. కాబట్టి మరి ఈ ఫార్ములాను మీరు ఫాలో అవ్వండి. క్రీస్తుని ప్రేమను జ్ఞాపకం చేసుకోండి. క్రీస్తుని మీలోకి ఆహ్వానించండి. పరిశుద్ధాత్మ సర్వసత్యములోనికి మిమ్మల్ని నడిపిస్తాడు, జ్ఞానమును అనుగ్రహిస్తాడు. దేవుని రాజ్యంలో మీరు ప్రవేశిస్తారని మనవి చేస్తూ ఈ యొక్క మాటలు మీకు ఈ యొక్క వీడియో ద్వారా మీరు నమ్మినట్లయితే దేవుని మహిమపరచండి, స్తుతించండి, అనేక మందికి షేర్ చేయండి. అనేక మందికి ఉపయోగకరంగా ఉంటుంది, దేవునికరంగా ఉంటుంది. కనుక ఈ మాటలు ముగిస్తూ మీ భక్తి భయము దేవుని అందులు మరి కలిగి ఉండి దేవునికి ఇంపైన వారుగా సువాసనగా వర్ధిల్లుతారని ఈ 40 దినాలే కాదు, ఇంకా సంవత్సరం మొదలుకొని సంవత్సరం అంతం వరకు కూడా దేవునికి మంచివారుగా, శ్రేష్టమైన వారుగా మరి మీరు ప్రార్థన ఎందును, వాక్యమందును, దేవునితో సహవాసమందును, రొట్టె విరుచుట అందును, బోధించుట అందును దేవునికి మహిమకరంగా ఉండాలని ఆశిస్తూ ఈ కొన్ని మాటలు దేవుడు దీవించి మన వెనుకల్లో ఆశీర్వదించును గాక. God bless you.